హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు fish fry కోసం మనం చేసుకోవడానికి ఏ ఏ పదార్థాలు ఎలా ఎలా కలు ఎంతెంత క్వాంటిటీలో కలుపుకోవాలో చెప్తున్నాను. ఫస్ట్ నేను బొచ్చ చేప తీసుకున్నాను. ఇది ఎయిట్ పీసెస్, ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయించుకున్నాను ముందుగా. దీనిలో హాఫ్ టీ స్పూన్స్ పసు పసుపు వేసుకోవాలి ఫస్ట్. ఎవరెస్ట్ కారం పొడి వన్ టీ స్పూన్ వేసుకోవాలి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెమే వేసుకున్నాను. మీరు పెద్దవాళ్ళ కోసం కనుక అయితే ఒక టూ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంట్లో చేసి ఇంట్లో చేసిన గరం మసాలా ఇది ఇది వన్ టీ స్పూన్ వేస్తున్నాను. ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ వన్ స్పూన్ ప్రస్తుతానికి వేసుకోవాలి. గరం మసాలా కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నాను. One tablespoon ginger garlic paste వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర జస్ట్ ఫ్లేవర్ కోసం పట్టడానికి, చేపలకి ఆ ఫ్లేవర్ పట్టడం కోసం వేస్తున్నాను ఫ్రెండ్స్. స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. కావాలి అని అంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా కలపాలి. ఒక్కొక్క ఒక్కొక్క దాన్ని మిక్స్ చేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలాగా మొత్తం అంత చేప ముక్కను అంతటికి పట్టుకునేటట్టు స్ప్రెడ్ చేయండి మసాలా మొత్తం. ఈ విధంగానే అన్ని చేపల్ని కలుపుకోవాలి మనం. ప్రతి ఒక్క ముక్క ముక్కకి ఫుల్గా అయ్యేటట్టు స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు కార్న్ఫ్లోర్ ఉంటే కనుక కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, బట్ అది ఆప్షనల్ ఫ్రెండ్స్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చాలామంది ఇంకా రెడ్ కలర్లో రావడానికి ఫుడ్ కలర్ కూడా కలుపుతారు, కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు చేస్తారు. మీకు fish fry కలపడం కానీ నచ్చినట్టయితే మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఫ్రై చేసుకోవటానికి ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ప్యాన్ హీట్ అయిందో లేదో చూసుకొని కొంచెం ఆయిల్ ప్యాన్ పై స్ప్రెడ్ చేసుకోవాలి. వేసి ఒక ఇది ఒక టూ టేబుల్ స్పూన్ ఉంటుంది అప్రాక్సిమేట్లీ. ఈ టూ టేబుల్ స్పూన్ని ఇదంతా స్ప్రెడ్ చేసి ఈ ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. ఈలోగా దీని అంతటిని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మిక్స్ చేస్తూ ఒక్కొక్క పీస్ని ఈ ఆయిల్ హీట్ అయిన ప్యాన్ పై ప్యాన్ పైన ఒక్కొక్కటి ఇలా పెట్టాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకోవాలి. ఒక్కొక్క పీస్ని వీటిపైన ఇలా వేయాలి. లాస్ట్గా ఇందులో ఉండిపోయిన మిశ్రమాన్ని ఒక్కొక్క పీస్పై కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా ఫిష్ పీసెస్ అన్నీ వేసాక ఫిష్ పీసెస్ పైన ఒక్కొక్క పీస్ పైన కొంచెం కొంచెం ఆయిల్ వేయాలి. పైన ఆయిల్ వేయటం వల్ల లాన్ పీస్ అంతా బాగా ఉడికి ఫిష్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ అన్ని ఫిషెస్ పైన వేసాక ఒక లిడ్ని ఉంటుంది. ఒక టూ మినిట్స్ బాయిల్ అయినాక మళ్ళీ లిడ్ని తీసి ఫిష్ని చెక్ చేసుకొని ఇంకొక సైడ్ తిరగవేసుకోవాలి. టూ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లిడ్ని పైకి తీసి పక్కన పెట్టుకొని పీసెస్ అన్నిటినీ రిటర్న్ చేయాలి. ఒక్కొక్కటిగా రిటర్న్ చేసుకోవాలి. ఆల్రెడీ చూసారా, టూ మినిట్స్లో ఫిష్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయింది. లేదు ఇంకా చెక్ చేయాలంటే జస్ట్ మనం పట్టుకున్న దీంతో ఇలా ప్రెస్ చేస్తే అది ఈజీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఫిష్ అన్నిటిని ఒక్కొక్కటిగా రిటర్న్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. మసాలా అవన్నీ చాలా హెవీగా వేయకుండా పిల్లలకి పిల్లలు ఇష్టంగా తినేటట్టు సింపుల్ వేలో చేసుకుంటున్నాం మనం. మన ఇంటికి సడన్గా ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్ ఇది. మళ్ళీ లిడ్ని క్లోజ్ చేస్తున్నాను. టూ మినిట్స్ అయిపోయింది friends, two to three minutes అయింది. ఇప్పుడు ముక్కలని ఆయిల్ చూసారా సపరేట్ అవుతుంది ఫిషెస్ నుంచి. మనం వేయలో మనం పైన వేసిన ఆయిల్ అంతా సపరేట్ అయింది. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే ఫిష్ బాయిల్ అయినట్టే ఫ్రెండ్స్. కొత్త వారు కూడా ఈజీగా చేయొచ్చు, వంటల్లో కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఫిష్ ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి మనం లాస్ట్గా దీనిపై కొత్తిమీర ఒక్కొక్క ఫిష్ పైన ఇలా వేసేసుకోవాలి. గార్నిష్ కోసం వేస్తున్నాను. ఆల్రెడీ మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం ఫ్రెండ్స్. గార్నిష్ కోసం ఇలా కొత్తిమీర వేసుకోవాలి. చేపలకున్న హీట్ వల్ల కొత్తిమీర బాయిల్ అయిపోతుంది. సో ఫైనల్లీ మన fish fry రెడీ ఫ్రెండ్స్. మీకు ఈ డిష్ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి friends. Thank you for watching my video.